అందరికీ తెలుసు. అరే ఈ అమ్మాయి మేకప్ వేసుకున్నా దరిద్రంగానే ఉంటది. నేను ఎవరికి చెప్పుకోవాలి? ఎలా చూస్తుందో చూడు. ఏదో నేను దొడ్డు మనసు చేసుకుని కొత్త జీవితం ఇస్తానంటే అరే అలాంటి నేను నచ్చలేదంట. ఏమే ప్రాబ్లం? ఏనో ఏనో ప్రాబ్లం? ఏమే కేర్ఫుల్.
పెళ్లి చూపుల్లో నీ వయసు ఎంత చెప్పావు?
పెళ్లి చూపుల్లో ట్వంటీ ఫైవ్ టు థర్టీ మధ్యలో ఏదో చెప్పాను.
టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ లో ఉన్నది కాదు, నీ భర్త సర్టిఫికెట్ లో ఉన్నది చెప్పు.
Thirty eight coming, thirty seven going.
Thirty seven years ఉన్న నువ్వు ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్న నాలాంటి బ్యూటిఫుల్ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయావా?
ఏమే మన ఇద్దరి మధ్యలో ఎవరో బ్యూటిఫుల్ అమ్మాయి గురించి డిస్కషన్ ఏమే డిస్కషన్ ఏమే నువ్వు అడమే చెప్పు మావయ్య ప్లస్ మాడి
నేను ఏజు నొక్కేసి నా చిట్టి తల్లిని పెళ్లి చేసుకొని మమ్మల్ని మోసం చేస్తావు.
అంకులో కోలో ఏజ్ గ్యాప్ ಇಲ್ಲ కామనో. సచిన్ కి వాళ్ళ వైఫ్ కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ గ్యాప్ ఉంది గొత్తా.
ఫైవ్ ఇయర్స్ ఇద్దరు
ఇద్దరు పిల్లలు హెల్తీ అండ్ స్ట్రాంగ్.
గోవిందు, ఒక చిన్న డౌట్, ఫైవ్ ఇయర్స్ గ్యాప్ అయితే ఓకే, ఇది మరీ జనరేషన్ గ్యాప్ లా లేదు.
అరే కన్నా తండ్రిరా చూసుకుంటాను, నువ్వు స్టెప్ ఫాదర్ పక్కకి వెళ్ళి ఆడుకోబేకు, నువ్వు మధ్యలో మాట్లాడబేక, నేను కన్విన్స్ చేస్తున్నా కదా, నువ్వు వెళ్ళి ఈవెంట్ చూసుకో.
మరి నేనెవరు? నాడಬೇಕು
మా అమ్మగారు మీకు ప్రాబ్లం ఏంటి?
Age problem.
అరే సిక్స్ ఫీట్ ఉన్నాలో వర్కౌట్ బాడీ
ఆహా, ఆ గోవిందు, నువ్వు వెళ్ళి నేను మాట్లాడతాను. ఇప్పుడు ఏంటంటారు ఏంటంటారు మీరు?
పెళ్లి క్యాన్సల్.
ఒక్క నిమిషం ఆగండి. నువ్వు ఉండు. మీరు చెప్పేదండి మేము చెప్తున్నాం, పెళ్లి క్యాన్సిల్. పద పద గోవిందు, నాకు మీకు పెళ్ళొద్దు, ఇంకా మాటలేవు.
ఎవట్రా చెప్పేది పెళ్లి క్యాన్సిల్? నువ్వు ఎవడు చెప్పడానికి పిల్లలు
పెళ్లి క్యాన్సిల్, పెళ్లి క్యాన్సిల్, పెళ్లి క్యాన్సిల్, పెళ్లి క్యాన్సిల్. గోవిందు, నీ కష్టం అరుంధతి సినిమాలో సోనూ సూద్ కూడా రాకూడదు. తుంబా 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 కష్టం.
ఏమప్పా thanks age విషయం చెప్పినందుకు.
ఇదిగో
అలాగే అలాగే.
ఏమిరా హుచ్చా, ఏమి చెప్తున్నా వాడికి?
ఏమన్నా గోవింద లక్కీ ఫెలా?
భయ్య లక్కీ ఏంట్రా? అమ్మాయి లక్కీ.
ఏ ఎందుకనా?
ఎందుకనంటే two thousand two pass out batch, ten years best employee, పైగా ఓన్ అపార్ట్మెంట్, సింగిల్ సన్. అమ్మాయి లక్కీ అంటారా? Ten years best employee award అని ఎలివేషన్ ఇచ్చా.
అది ఎలివేషన్ కాదురా, రివ్యులేషన్. నా పోయి పోయి నా బ్యాక్గ్రౌండ్ స్టోరీ మీతో చెప్పుకున్నాను చూడు, నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి బేకో.
షూ అయితే బెటర్ భయ్యా.
అయ్యో వీడు కూడా పంచులేస్తున్నాడు రా నాయన. నాకు కొంచెం మందుంటే పిచ్చకవుతుందా? వాటర్ లేకపోయినా పర్వాలేదు, స్విమ్మింగ్ పూల్ వాటర్ వేసుకుని తాగి పడిపోతాను, నేను పడిపోతాను.
గోవిందు, ఇప్పుడు ఏటైనా తప్ప ఆ అమ్మాయికి నువ్వు లైఫ్ లాంగ్ హర్ట్ చేయడానికి పర్మిషన్ ఇస్తవి. ఆ అమ్మాయి ఏమి చేసింది? ఈ ఒక్కరోజు హర్ట్ చేసి వెళ్ళిపోయినది. హ్యాపీయేగా?
ఏంటి బ్రో నీ టార్చర్ ఫిలాసఫీ అర్థ ఇల్లే.
Happy good boy. ఏంట్రాయ్ మురళి, అటు ఇటు ఓ తెగ తిరుగుతున్నావు?
బావా, నీతో కొంచెం మాట్లాడాలరా.
చెప్పరా.
అంటే అది అదేంటంటే అది
నాంచకుండా మ్యాటర్ ఏంటో చెప్పరా.
ఇంట్లో వాళ్ళు పెళ్లి సెట్ చేశారా.
ఇంట్రెస్ట్ లేదని చెప్పేశారా?
అంటే అమ్మమ్మ అమ్మరహే అయ్యేలా ఉందంట. తన పోయే లోపల నా పెళ్లి చూడాలనుకుంటుందంట. అందుకే ఇంట్లో వాళ్ళు నన్ను పెళ్లి చేసుకోమంటున్నారా.
ఏంట్రా వీడు?
లైఫ్ అంతా ఇలానే ఉందాం, మన కోసం మనం బతుకుదాం అనుకున్నాం కదరా. మళ్ళీ ఇదేంటి కొత్తగా అమ్మమ్మ కోసం పెళ్లి చేసుకుంటా, అమ్మ కోసం తాళి కడతా, నాన్న కోసం పిల్లల్ని కంటానంటే ఏంటి? ఆ
నిజం చెప్పాలంటే నాకు కూడా పెళ్లి చేసుకోవాలనిపిస్తుందిరా. ఎన్నాళ్ళు ఇలా సోలోగా.
ఏంటి పెళ్లి పెళ్లి చేసుకుంటారా నువ్వు? మా అమ్మ చచ్చిపోతుంది, మా నాన్న చచ్చిపోతున్నాడు, మా అమ్మమ్మ చచ్చిపోతుంది, మా నాయనమ్మ చచ్చిపోతుంది, ఇలా సొలువు కబుర్లు చెప్తారు నాకు. ఏంట్రా ధర్మరాజు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తావా? ఆస్ట్రేలియా కాదా? ఎంతో కబుర్లు చెప్తారు నాకు.
బావ నా మాట ఒకసారి.
మిత్రద్రోహి.
ఎత్తవ్వా.
Happy good boy. ఏంట్రా స్మార్ట్ షెఫ్, అటు ఇటు తెగ తిరుగుతున్నావు, నీకు కూడా పెళ్లి సెట్ అయిందా ఏంటి?
అవును బావా, బెలగేసేసావా?
గుంజి కొడతాను ఎతవా. తేంగలు పట్టినా ఏంటి ఒక్కొక్కరికి, ఒకళ్ళ తర్వాత ఒకరు, ఒకళ్ళ తర్వాత ఒకరు పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకుంటా.
జస్ట్ కిడ్డింగ్ బావా. రే రే రే, నువ్వెక్కడికా? బ్యాగ్ చేతి పంపించేద్దావునా? నేనేదో జోక్ చేస్తే తమాషకి బావా.
జోక్ చేశారా తమాషకి? ఏంటి ఇంట్లో పెళ్లి గురించి మాట్లాడుతున్నారా?
చిచి లేదు.
లేదుగా. రే మన శ్లోకాలు చదివి ఎన్ని రోజులైందిరా చేతు?
ఐదు సంవత్సరాలు అయిపోయింది బావా.
చాలా రోజులైంది కదా. ఈ రాత్రి అంతా పట్టి పట్టి పొద్దున్నే అప్పచెప్పే, సరేనా?
ఓకే, గుడ్ నైట్ బావా.
నువ్వేంట్రా, నీకు కూడా ఆలోచన ఉందా పెళ్లి గురించి?
నేను ఇప్పుడు చదివిన శ్లోకాలు.
వెరీ గుడ్ నాన్న. హెల్ వీరూపం చెప్పు.
ఓకే.
ఏరా నాన్న చేతు, పుస్తకం చదివావా? శ్లోకాలన్నీ పట్టి పట్టావా? ఇంకోసారి పెళ్ళి.
ఈడు కూడా వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు.
ఏంటి జంప్ అయ్యాడు? నాకు తెలిసి కిటికీ నుంచి పారిపోయాడు బా.
ఛా, మాకు తెలదరా. రే కొంప తీసి నీకు కూడా అలాగే ఏమైనా సీక్రెట్ టాస్క్ ఉంటే ముందు చెప్పారా, ప్రిపేర్ అయిపోతాను.
ఛీ, ఆ ఇద్దరు అలా అనుకుంటా బా నన్ను. నా మీద అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోకు బా. నేను చెప్పాను కదా బాబా, లైఫ్ లాంగ్ నీతోనే ఉంటానని.
దా దా ఈడలట్లే. రే సందీప్, రే సందీప్, సందీప్, సారీరా బావా, నాకు కూడా పెళ్లి సెట్ అయింది. ఆలక్లక్ కాదు ఆలక్లక్ కాదు అని చెప్పినప్పుడే క్యాచ్ చేయాల్సిందిరా. వాళ్ళు అట్లీస్ట్ చెప్పలేరు, నువ్వు చెప్పకుండా వెళ్ళావు, ద్రోహి. ఇన్నాళ్ళు ప్రేమ పెళ్లికి పర్మిషన్ ఇస్తేనే హర్ట్ అవుతారు అనుకున్నాను, కానీ ఇప్పుడు ఫ్రెండ్స్ ని కూడా దూరం పెట్టాలని తెలిసింది. ఏ Solo Brathuke So Better union founder రా నేను. నాకు మీరు ఎవ్వరూ అవసరం లేదు. ఛాలెంజ్ మాయా.
ఏంట్రా
ఆ ముగ్గురు దొంగ ఎదలు పెళ్లి చేసుకుంటే వెళ్ళిపోరు మాయా.
పోయారా? పోతారు పోతారు. రే నల్ల మురళీగాడి మీద నాకు ముందు నుంచి డౌట్ రే.
ఆడే ఫస్ట్ వెళ్ళిపోయాడు మాయా.
ఏంటి తీసుకెళ్తాను లేవే, యువతలు విరాట్తో మాట్లాడుతున్నాను. రే నువ్వేం కంగారు పడకు, ఎవడి కర్మ కాడే సంకనాకి పోతాడు.
కరెక్ట్ గా చెప్పా మాయా, ఎవడి కర్మకు ఆడైపోతాడు.
నువ్వు కరెక్ట్గానే ఉన్నావుగా?
మనకేటి మాయా, పర్ఫెక్ట్ గా ఉన్నావు.
ఆ అలాగే ఉండు.
సరే మాయా, బాయ్. రే విరాట్, Solo Brathuke So Better.
Come on, come on. నీ గర్ల్ ఫ్రెండ్.
రే హ్యాపీ హ్యాపీ, దుర్మార్గుడా, నీకు కూడా తోడుకోవాలా?
Come on, come on.
రే పరా.
చూడండి, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోబేకు. నేను ఫిక్స్ ఆగిదిని, నువ్వు ఫిక్స్ ఆగిబిడి. కాల్ బ్యాక్. ఏంటి బ్రో, ఈ మధ్య సరిగా కనిపించట్లేదు?
నీకు వయసుతో సైట్ వచ్చి ఉంటుంది.
ఓ వైజాగ్ టైమింగ్ జోకు బ్రీజీ. మీ దండుపాలెం బ్యాచ్ పోయిన తర్వాత మీ సందడి తగ్గింది, కరెంటు బిల్లు వాటర్ బిల్లు కూడా తగ్గింది. తుంబా
హ్యాపీగా.
Story this hour is coming from Kashmir.